హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మీకు ఎప్పటికీ వైట్ హెయిర్ రాకుండా జుట్టు హెల్తీగా పెరగాలంటే నే ఈ ఆయిల్, నేను తయారు చేసే ఆయిల్, ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఇది యూజ్ అవుతుంది తప్పకుండా. ప్రతి ఒక్కరికి పొడవైన జుట్టు ఉంటే ఎంతో అందంగా ఉంటుందని అనిపిస్తుంది కదా. అయితే జుట్టు అందం అందాన్ని తీసుకువస్తుంది. ఒత్తైన మెరిసే పొడవైన కేశాలు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే జుట్టు అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. ఉన్న జుట్టుని మనము గ్రే హెయిర్ రాకుండా కాపాడుకోవడానికి కొన్ని మనకు తెలిసినవి ఉపయోగించుకుంటే చాలా మంచిది. అందులో భాగంగా ఈరోజైతే నేను హెయిర్ ఒత్తుగా పెరగడానికి, అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి ఆయిల్ తయారు చేసుకొని నేను ఉపయోగించుకున్న తరువాత మీకు ఈ ఆయిల్ చూపిస్తున్నాను. తప్పకుండా ఇలా ఆయిల్ని అయితే తయారు చేసుకొని వాడి చూడండి, రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. దానికి కావలసినవి ఏంటంటే మందార పూలు, కరివేపాకు, మెంతులు, గోరింటాకు, మందార ఆకులు, తులసి ఆకు, నీలి పూలు. ఇవి మనకి మన మన చుట్టుపక్కల దొరికేవే మనము. ఇంకా ఇందులోన మనము కావాలంటే రెండు స్పూన్ల ఆముదము, అంటే క్యాస్టర్ ఆయిల్ అంటారు కదా, తర్వాత నువ్వుల నూనె రెండు స్పూన్లు కూడా వేసుకుంటే చాలా మంచిది. ఇంకా కొన్ని ప్రాంతాలలో దొరుకుతాయి కచ్చూరాలు అని, అవి కూడా వేస్తే చాలా మంచిది. జుట్టు హెల్తీగా ఉండాలన్నా, ఊడకుండా ఉండాలన్నా, తెల్లబడకుండా ఉండాలన్నా ఈ ఆయిల్ తయారు చేసుకోవాలి. నేను వాడి మీకు ఈ ఆయిల్ తయారు చేసి చూపిస్తున్నాను. ఇది నా హెయిరు ఎంత ఇప్పటికి కూడా ఇంత వయసులోను కూడా హెయిర్ ఒత్తుగా గ్రే హెయిర్ లేకుండా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ ఆయిల్ అయితే తయారు చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంతకు ముందు కూడా గ్రే హెయిర్ రాకుండా ఆయిల్ తయారు చేసి నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నేను ఉపయోగించుకోవడం కోసం తయారు చేసిన ఆయిల్ ఎలా చేసుకున్నాను అని మీకు ఈ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. అలాగే గ్రే హెయిర్ రాకుండా ఉండడానికి హెన్నా ఎలా పెట్టుకోవాలో కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. అయితే దీనికోసం ఇవి మనం తెచ్చుకుంటాం కదా, మనకి మన పెరట్లో దొరికేవే ఇవన్నీ. అన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ధూళి ఉంటుంది కదా, మనం బయట నుండి తెస్తాం కదా. ఇది తులసాకు, అలాగే కరివేపాకు అన్నీ క్లీన్ చేసుకొని కొంతవరకు మనము ఫ్యాన్ గాలి దగ్గర అయితే వీటిని ఆరపెట్టుకోవాలి. అన్నీ వాకు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళు పువ్వులు, కరివేపాకు, వేపాకులు, మందార ఆకులు, మందార పువ్వులు అన్నీ నీట్ చేసుకొని ఫ్యాన్ గాలి దగ్గర ఎక్కువసేపు ఒక అరగంట అలాగా అవి మొత్తం వాటర్ లేకుండా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత అయితే మనము నూనె అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నూనె ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే, మనము ఏ నూ ఏ ఆయిల్ పెట్టుకుంటాము, తలకి కొబ్బరి నూనె రాసుకుంటాం కదా, కొబ్బరి నూనె మనము ఆడించి తెచ్చుకుంటే ఇంకా మంచిది. కానీ మరి అవి అది దొరకనప్పుడైతే నేను పారాచూట్ ఆయిల్తోనే తయారు చేసుకొని రాసుకుంటాను. దీనికోసం మీకు మెంతులు కూడా వేసుకుంటే చాలా మంచిది. ఆవాలు కొంచెం వేసుకున్నా మంచిదే. రెండు స్పూన్లు. ఇవన్నీ నేను రెడీ చేసుకున్నాను ఆయిల్ తయారు చేయడానికి. మీరు తప్పకుండా ఇలాగ ఆయిల్ తయారు చేసుకొని పెట్టుకోండి. ఇది నేను వాడు వాడడానికనే నేను తయారు చేసుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా నేను తయారు చేసుకునే ఆయిల్ కూడా పెట్టాను. అక్కడక్కడ గ్రే హెయిర్ వచ్చినా రాకుండా ఆగడానికి హెన్నా ఎలా పెట్టుకోవాలి, ఏ టైంలో పెట్టుకోవాలి, హెన్నా ఎలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి, నేను వాడిన తరువాతే మీకు అవన్నీ వీడియోస్ అన్నీ పెట్టి చూపించాను. మన ఛానల్లో ఆ వీడియోస్ కూడా ఉంటాయి, మీరు తప్పకుండా చూడండి మన ఛానల్ ఒకసారి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న తర్వాత కోకోనట్ ఆయిల్ అయితే నేను తెచ్చుకున్నాను. కోకోనట్ ఆయిల్ పారాచూట్ తెచ్చుకున్నాను అనమాట. ఈ ఆయిల్ మనము ఒక బౌల్ లాంటిది ఏదైనా తీసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ అంతా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము క్లీన్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం ఆయిల్ వేడెక్కాలి. లో ఫ్లేమ్లో పెట్టాలి. అలాగే మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెడుతుండి మనం ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ముందు ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అయిపోయింది కనుక నేను మళ్ళీ చేసుకున్నాను ఇది, అందుకని మీకు ఇది చూపిస్తున్నాను నేను. ఆయిల్ పెట్టిన తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం కదా, అవి వేపాకులు, గోరింటాకు మీకు అవన్నీ మొత్తం ఇందులో ఒకటి ఒకటి వేయాలన్నమాట. వేసిన తర్వాత బాగా కొంచెం బాయిల్ చేయాలి. లో ఫ్లేమ్లోనే బాయిల్ చేయాలి. ముందుగా మెంతులు అయితే వేసాను నేను. క్లీన్ చేసుకున్నవన్నీ ఒకటి వన్ బై వన్ వేసేయాలి మొత్తం అన్నిన్ని. ఈ ఆయిల్ చాలా మంచిది అసలు మనకి, చిన్నపిల్లలకు కూడా ఈ ఆయిల్ పెట్టవచ్చు. చాలా జుట్టు అయితే బాగా పెరుగుతుంది. తప్పకుండా మీరు ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. మందార పూలు, మందార ఆకులు, నీలి పువ్వులు, అలాగే మన మీకు వీలుంటే ఉసిరికాయలు దొరికితే ఉసిరికాయలు కూడా ముక్కలు చేసి వేస్తే మంచిది. నాకైతే ఇక్కడ ఏవి అవైలబుల్ ఉంటే అవి వాటితోనే నేను తయారు చేసుకున్నాను ఆయిల్. చాలా బాగా జుట్టు పెరుగుతుంది. అలాగే జుట్టు ఎప్పటికీ నల్లబడదు కూడా. మరీ అక్కడక్కడ ఒక్క why white hair వస్తే నేను హెన్న స్టార్ట్ చేశాను. నాకు వైట్ హెయిర్ రావడం కూడా ఆగింది. మన ఛానల్ నా వీడియోస్ ఉంటే తప్పకుండా చూడండి. ఇవన్నీ వేసిన తర్వాత మనము లో ఫ్లేమ్ పెట్టాలి. మీ మీడియం ఫ్లేమ్ పెడుతూ ఒక గరిటె పట్టుకొని కలుపుతూ బాగా బాయిల్ చేయాలి.
చూడండి, ఇలాగ అవ్వాలన్నమాట. బాయిల్ చేసిన తర్వాత ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగ బాయిల్ చేసుకోవాలి మనం. ఆ పొంగు ఉంటుంది కదా, ఆ పొంగు అంతా అయిపోతుంది మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. అప్పుడు మనం దాని మీద మూత పెట్టుకోవాలి. ఒక ప్లేట్ మూత పెట్టుకొని ఒక టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ అయితే పక్కన పెట్టాలి మనము. అప్పుడు మనము వేసాం కదా ఆ వస్తువులన్నిటి తాలూకా రసం అంతా అందులోకి దిగుతుంది అనమాట. దిగి చక్కగా ఆ ఆయిల్ అయితే చాలా బాగా తయారవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తరువాత మీకు మీరు నాకు తెలియచేస్తారు. నేను చాలా సంవత్సరాల నుండి అయితే ఇదే విధంగా నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను. నాకు ఇప్పటికీ కూడా అంత ఎక్కువగా వైట్ హెయిర్ అయితే రాలేదు. వైట్ హెయిర్ ఎప్పటికీ రాదు ఇలాంటి ఆయిల్ మీరు ఇలా తయారు చేసుకుంటే. ఒక త్రీ డేస్ మూత పెట్టిన తర్వాత ఇలా ఇలా అయ్యింది ఆయిల్, అంటే ఆ కలర్ అంతా అందులోనికి దిగిందనమాట. ఇప్పుడు దీన్ని మనము వడపోసుకోవాలి. వడపోసుకొని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనం ఎన్నాళ్ళైనా రాసుకోవచ్చు. స్కాల్ప్కి పట్టినట్టు బాగా మసాజ్ చేసుకొని రాసుకోవాలి. చాలా ఒత్తుగా పెరుగుతుంది జుట్టు మాత్రం. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. అయితే గాజు బాటిల్ స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళ వరకైనా మనము యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం కోకోనట్ ఆయిల్ వేసాం కదా, ఆ బాటిల్లోనైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. చేసుకొని ఈ ఆయిల్ మనము టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి తలకు పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే ఇంకొంతమంది తలస్నానం చేసుకునేటప్పుడు కదా పెట్టుకుంటారు, అప్పుడు పెట్టుకొని ఒక టూ త్రీ అవర్స్ అయితే ఉంచాలి. ఉంచిన తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలి. అప్పుడు దాని రిజల్ట్ అయితే కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. నా హెయిర్ చూపించాను కదా, ఇంతకు ముందు వీడియోస్లోను కూడా నా హెయిర్ చూపించాను మీకు. నేను హెన్నా ఎలా పెట్టుకుంటాను, ఏ ఆయిల్ రాసుకుంటాను అన్నీ. ఇంత ఈ ఏజ్లోను కూడా అంత జుట్టు హెల్తీగా ఉండడానికి కారణమైతే మనం చిన్న చిన్నవి ఇలాంటివి పాటించుకుంటే మన జుట్టు హెల్తీగా ఉంటుంది. అలాగే గ్రే హెయిర్ రాకుండా ఉంటుంది. మనకిప్పుడు గ్రే హెయిర్ వస్తే ప్రాబ్లం కదా, కలర్స్ వేసుకోవడాలు అవన్నీ, దానివల్ల జుట్టు ఊడిపోవడము అన్నీ జరుగుతుంటాయి. అవి రాకుండా మనం ముందు నుండే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే నేనైతే కుంకుడుకాయలు పోసుకుంటాను తలకి, ఈ తయారు చేసుకున్న ఆయిల్ పెట్టుకుంటాను. ఇప్పటికీ కూడా నాకు అంత ఎక్కువగా గ్రే హెయిర్ అయితే రాలేదు. కొంచెం కొంచెం స్టార్ట్ అయితే నేను హెన్నా పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఆ హెన్నా కూడా ఎలా పెట్టుకుంటాను అనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీలుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి అయితే చూడండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి, ఈ ఆయిల్ తయారు చేసుకోండి.
ఏవి వీలుగా దొరికినవే వేసుకోండి, పర్వాలేదు. గోరింటాకు ఉంటుంది మనకి, అలాగే వేపాకులు ఉంటాయి. వేపాకు వల్ల మనకి చుండు రాదు, జుట్టు కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. తరువాత మనకి మందార పూలు దొరుకుతాయి, దేవుడి దగ్గర పెడతాం కదా, అవి తీసుకొని క్లీన్ చేసుకొని కొంచెం వాడిపోయినా పర్వాలేదు, ఆ మందార పువ్వులైనా సరే మనము ఇందులో వేసుకోవచ్చు ఆయిల్లోన. ఏవి దొరికితే అవి. ఇలాగ మెంతులు ఎలాగో ఉంటాయి, ఆవాలు ఉంటాయి మనకి వంటగదిలోన. ఇలా చిన్న చిన్నవి మనకి ఇంట్లో దొరికే వాటితోనే మనము ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పొడవైన ఒత్తైన తెల్ల జుట్టు లేని ఆరోగ్యకరమైన హెయిర్ చాలా మీ సొంతం అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నా హెయిర్ చూడండి, నేను ఈ మీకు ఇప్పుడు నేను మీకు చూపించినవే అసలు నేను వాడడం కోసమే నేను ఈ ఆయిల్ తయారు చేసుకున్నాను. ఇంతకు ముందు కూడా నేను చేసుకున్నవన్నీ చూపించాను. అలాగే హెన్నా ఎలా పెట్టుకుంటానని కూడా చూపించాను. తప్పకుండా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఉంటాయి, ఒకసారి తప్పకుండా చూడండి. జుట్టు మాత్రం ఆరోగ్యంగా తెల్ల జుట్టు లేకుండా హెల్దీగా పెరుగుతుంది. ఈ ఆయిల్ మాత్రం తప్పకుండా మీరు తయారు చేసుకోండి. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.